పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలపై ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో జరిగిన అంతర్గత చర్చలో పాక్ సభ్య దేశాలు కఠిన ప్రశ్నలు సంధించినట్లు తెలిసింది. పహల్గాం ఉగ్రదాడిని దృష్టి మళ్లించేందుకు పాకిస్తాన్ కశ్మీర్ అంశాన్ని ప్రస్తావించగా భారత్ గట్టిగా బదులిచ్చింది. సభ్య దేశాలు కూడా పహల్గాం ఉగ్రదాడిని ముక్తకంఠంతో ఖండించాయి. ఉగ్రదాడికి బాధ్యత ఎవరు వహిస్తారని సభ్య దేశాలు పాక్ను ప్రశ్నించినట్లు తెలిసింది. పాక్ చెప్పిన అంశాలను సభ్యదేశాలు తిరస్కరించాయి. లష్కరే తోయిబా ప్రమేయంపై పాకిస్తాన్ను ఆరా తీశాయి. ప్రత్యేకంగా ఒక మతం పర్యాటకులని కాల్చి చంపడంపై ఆగ్రహం వ్యక్తం చేశాయి. ఉద్రిక్తతలు పెరిగేలా పాకిస్తాన్ వరుసగా క్షిపణి పరీక్షలు నిర్వహించడంపైన నిలదీసినట్లు సమాచారం. గంటన్నర జరిగిన భేటీలో ఎలాంటి నిర్ణయం, తీర్మానాలు లేకుండానే ముగిసింది. ఐరాస కూడా ఎలాంటి ప్రకటన చేయలేదు. ఇరు దేశాలు చర్చల ద్వారా శాంతియుత పరిష్కారం తీసుకురావాలని భద్రతా మండలి సభ్యదేశాలు పిలుపునిచ్చాయని ఐరాస ప్రతినిధి మొహమ్మద్ ఖిలారీ చెప్పారు. సభ్యదేశాల నుంచి కఠిన ప్రశ్నలు ఎదుర్కొన్న పాకిస్తాన్ ప్రతినిధి మేకపోతు గాంభీర్యం ప్రదర్శించారు. సమావేశంలో తమ లక్ష్యాలు నెరవేరాయని చెప్పారు.